నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. విశాఖలో ప్రస్తుతం స్థానిక సంస్థల ఎమ్మెల్సీ సమరం ఇవాళ సాగర నగరాన్ని వేడెక్కిస్తుందని చెప్పుకోవాలి. అంటే తమ అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడిని బొత్స సత్యనారాయణని ఇలా విపక్ష వైఎస్ఆర్సీపీ ఖరారు చేసింది. అయితే అధికార ఎన్డీఏ కూటమి నుంచి బొత్సను ఢీకొట్టేది ఎవరు అన్నది ఇవాళ ఉత్తరాంధ్రలోనే హాట్ టాపిక్గా మారుతున్నటువంటి పరిస్థితి. అంటే విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానానికి ఉప ఎన్నిక షెడ్యూల్ విడుదల అవడంతో పొలిటికల్గా కొంత టెంపరేచర్ పెరిగింది. సో ఇక ఎమ్మెల్సీ ఎన్నిక ఆగస్టు ముప్పైన జరగబోతోంది. ఆగస్టు పదమూడు వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. సెప్టెంబర్ మూడున కౌంటింగ్ జరగబోతోంది. సో ఇప్పుడు స్థానిక సంస్థల్లో వైఎస్ఆర్సీపీకి కొంత స్పష్టమైనటువంటి బలం అక్కడ ఉంది. అయితే ఇవాళ మారుతున్నటువంటి సమీకరణాల దృష్ట్యా రాజకీయం కొంత ఆసక్తికరంగా మారింది. అంటే ఈ ఎన్నికల్లో గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి కార్పొరేటర్లు, యలమంచి, నర్సీపట్నం, అట్లాగే మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి కౌన్సిలర్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు కూడా ఓటు హక్కును వినియోగించుకుంటారు. సో ఇప్పుడు ఎక్స్ అఫిషియో మెంబర్లుగా కలిపి మొత్తం ఎనిమిది వందల నలభై ఒక్క ఓట్లు ఉంటే అందులో వైఎస్ఆర్సీపీకి బలంగా ఆరు వందల పదిహేను ఉన్నాయి. మరోవైపు టీడీపీ, జనసేన, బీజేపీ కలిపి రెండు వందల పదిహేను ఓట్లు మాత్రమే ఉన్నాయి. ఇక పదకొండు స్థానాలు ఖాళీగా ఉన్నాయి. టీడీపీ కంటే మూడు రెట్లు సంఖ్యాబలం విశాఖ స్థానిక సంస్థల్లో వైసీపీకి ఉంది. అయితే ఇవాళ జీవీఎంసీలో పన్నెండు మంది వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు పార్టీ ఫిరాయించి టీడీపీకి, జనసేనలో కూడా చేరారు. దీనికి తోడు కూటమి ప్రభుత్వం వలసలపై ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో సీనియర్ నేత, మాజీ మంత్రిగా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ మాత్రమే ఇవాళ కూటమి అభ్యర్థిని ధీటుగా ఎదుర్కోగలరని భావించి ఆయనను బరిలో దింపింది వైఎస్ఆర్సీపీ అధిష్టానం. సో ఇప్పుడు ముందుగా మాజీ మంత్రి అమర్నాథ్ పేరు అనుకున్నా కూడా చివరికి బొత్స పేరునే వైఎస్ఆర్సీపీ ఖరారు చేసింది. ఇక ఎన్డీఏ కూటమి తరఫున టీడీపీ నేత గండి బాబ్జీ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. విశాఖ టీడీపీ పార్లమెంట్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి బాబ్జీ గతంలో ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి అనుభవం కూడా ఉంది. సో ఇప్పుడు గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆయనకి టికెట్ దక్కలేదు. అయితే ఇవాళ బాబ్జీకి సముచిత స్థానం కల్పిస్తామంటూ కూడా టీడీపీ హైకమాండ్ అప్పట్లోనే ఆయనకు హామీ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. సో ఇక రేస్లో రెండో స్థానంలో ఉన్నటువంటి సీతంరాజు సుధాకర్ గతంలో వైఎస్ఆర్సీపీలో పనిచేశారు. అప్పట్లో వైఎస్ఆర్సీపీ నుంచి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా కూడా ఎన్నికల బరిలో దిగినటువంటి నేపథ్యం కూడా ఉంది. సో ఆ తర్వాత వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరారు. సో ఇప్పుడు విశాఖ సౌత్ టీడీపీ ఇన్ఛార్జ్గా కూడా ఆయన ఉన్నటువంటి నేపథ్యం. సో ఇప్పుడు ఇక అనకాపల్లి నుంచి గౌరవ సామాజిక వర్గానికి చెందినటువంటి పీలా గోవింద్ పేరు కూడా ప్రముఖంగా వినపడుతోంది. ఆయన కూడా కూటమి పొత్తులో భాగంగా తన సీట్ను త్యాగం చేశారు. ఇక సీనియర్ నేత దాడి వీరభద్రరావు, మైనార్టీ నేత నజీర్లు కూడా టికెట్ కోసం పెద్ద ఎత్తున ఇవాళ పోటీ పడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే బొత్స లాంటి సీనియర్ను ఖచ్చితంగా ఢీ కొట్టాలంటే గండి బాబ్జీకే సాధ్యం అనేది కూడా ఇవాళ టీడీపీ అధిష్టానం భావిస్తున్నట్లు కూడా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో కూటమి తరఫున విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా గండి బాబ్జీకి ఎక్కువ అవకాశాలు ఉన్నట్లుగా ప్రచారం అయితే జరుగుతోంది. మరి ఇప్పుడు బొత్సను ఢీకొట్టేది ఎవరన్న చర్చ అయితే మాత్రం ప్రధానంగా ఇవాళ ఉత్తరాంధ్రలో వినిపిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద అక్కడ రాజకీయం అయితే కొంత వేడెక్కింది. సంఖ్యాబలం ప్రకారం వైసీపీకి బలం ఉంది. మరోవైపు అధికార కూటమి కూడా కొంత ఆ సీట్ని ఎటు తిరిగైనా కైవసం చేసుకోవాలని ఫోకస్ చేసినటువంటి పరిస్థితి. సో చూద్దాం ఏం జరగబోతుంది విశాఖ స్థానిక సంస్థల సమరం. For more details please watch hashtag.